నమస్తే, నేను doctor Bhavya, senior consultant Sneha homeopathy. ఈరోజు మనము చాలా మిడిల్ ఏజ్ వాళ్ళకి చాలా వచ్చే ఈ పొట్టలున్న కొవ్వుని ఎట్లా తగ్గించాలి అని అడుగుతుంటారు. సో దీనికి మెడిసిన్స్ అనేది ఏమి ఉండవు. బేసికలీ మనము మన కొన్ని ఇంట్లో ఉన్న జాగ్రత్తలనే తీసుకుని మనము రెగ్యులరైజ్ చేసుకోవాలి. ఇప్పుడు ఎందుకు మనము పొట్ట కొవ్వుకి అంత ఇంపార్టెన్స్ ఇస్తున్నాము? సో ఎప్పుడైతే మనకు ఒబీసిటీ అనేది, ఫ్యాట్ అనేది అబ్డామినల్లో ఎక్కువ జమ అవుతుంది, దాన్ని కరిగించడం చాలా కష్టం ఉంటుంది. So overall body weight reduction అనేది చాలా ఈజీ, కానీ ఓన్లీ మనం పొట్ట కరిగించాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. సో దీంట్లో మనం ఏం చేయాలి? సి ఏం చేయాలి అంటే ఫస్ట్ మనము మన డయట్ అనేది ప్రయారిటైజ్ చేసుకోవాలి. అంటే ఇప్పుడు చాలామంది ఏం చేస్తారు, తింటారు, అట్లనే సెడెంటరీ లైఫ్ కూర్చుంటుంటారు, ఏది ఫిజికల్ ఎక్సర్సైజెస్ లేదు ఈ రోజు రేపు, దీనివల్ల చాలా ఇబ్బంది ఉంటుంది. సో ఏం చేస్తారు, పొద్దున్న లేస్తారు, కాఫీ టీ తాగుతారు, మళ్ళీ ఏదైనా తిని ఆఫీస్కి వెళ్ళిపోతారు, ఏసీ ఎక్కువ ఉంటుంది, అక్కడ సీట్ పైన కూర్చుంటారు, తిరగడం ఏమి ఉండదు. సో మళ్ళీ నైట్ లేట్ నైట్స్ వస్తారు, చాలా లేట్గా తిని పడుకుంటారు. సో దీనివల్ల ఏమవుతుంది, మనకు ల్యాక్ ఆఫ్ ఫిజికల్ ఎక్సర్సైజ్, ఏ రకమైన శారీరక వ్యాయామం లేకపోవడం వల్ల మనకు ఎక్కువ ఫ్యాట్ అనేది అబ్డామిన్లో కలెక్ట్ అవుతూ ఉంటుంది. సో అది పొట్ట దగ్గర మనకు ఎక్కువ కొవ్వు అనేది మనకు ఒక్క సైడ్ జమ అయిపోతుంది. సో దీనివల్ల మనకు ఫ్యాటీ లివర్స్ ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తుంది. సో డయాబెటీస్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. ఇలా కాకుండా ఉండాలంటే మనం ఫస్ట్ మన డయట్ అనేది కరెక్ట్గా పాటించాలి. సో డయట్లో మనము డయట్ చేస్తున్నాం అనేసి మొత్తం మానేయడం అలాంటివి కాదు, ఒక కరెక్ట్ టైంలో మనము కరెక్ట్ ఫుడ్ అనేది తీసుకోవాలి. సి యూజువలీ మనం బ్రేక్ఫాస్ట్ టైంలో బ్రేక్ఫాస్ట్ తీసుకోవచ్చు. సి బ్రేక్ఫాస్ట్లో మీరు ప్రోటీన్ ఫుడ్స్ ఎక్కువ యాడ్ చేసుకోండి, లైక్ పన్నీర్ యాడ్ చేసుకోండి, స్ప్రౌట్స్ మన పెసర్లు ఏమైతే ఉంటాయో ఆ స్ప్రౌట్స్ అనేది మీరు యాడ్ చేస్తే చాలా హెల్ప్ఫుల్, లైట్ వెయిట్ మనకు ఉంటుంది, మళ్ళీ మనం మంచిగా రెగ్యులరైజ్ చేయొచ్చు. మళ్ళీ ఇడ్లీ తీసుకోవచ్చు, because we are having three portions carbohydrate, one portion protein ఉంటుంది దాంట్లో. సో నెక్స్ట్ వచ్చినాక మనకు లంచ్. సి ఫైబర్ అనేది చాలా ఇంపార్టెంట్ ఇక్కడ, లేదంటే మలబద్ధకం వస్తుంది. సో ఆ ఫైబర్ ఫుడ్స్ అనేది మనము ఆకుకూరల్లో ఎక్కువ చూస్తాము, ఫ్రూట్స్, వెజిటేబుల్స్. సో ఈ ఫ్రూట్స్ వెజిటేబుల్స్ ఎక్కువ తీసుకోవడం వల్ల చాలా మంచిగా హెల్ప్ అవుతాయి మనకు. సో నెక్స్ట్ వచ్చేసి డిన్నర్. సి డిన్నర్ చాలా లైట్ ఉండాలి, ఏదైనా టిఫిన్స్ తీసుకోండి, రైస్ అనేది కంప్లీట్ అవాయిడ్ చేయండి, బాగుంటుంది. సో ఇప్పుడు నేను డయట్ చేస్తున్నాను, మళ్ళీ ఇంకేం చేయాలి అని అంటే సి డయట్తో పాటు కొన్ని ఎక్సర్సైజెస్ అనేది మనకు చాలా ఇంపార్టెంట్. సో ఎక్సర్సైజెస్ వచ్చేసే వరకు మనకు ఫస్ట్ అనేది ఏరోబిక్ ఎక్సర్సైజ్. ఈ ఏరోబిక్ ఎక్సర్సైజ్ అనగానే మనకు బ్రిస్క్ వాక్ అనేది అలవాటు చేసుకోవాలి. సి బ్రిస్క్ వాక్ చేయాలి, లేదంటే కొన్ని అబ్డామినల్ ఎక్సర్సైజెస్ ఉంటాయి అది చేయాలి. సో రెండు కాదు అంటే మనము ఇంట్లోనే స్కిప్పింగ్ చేయొచ్చు, లేదంటే స్విమ్మింగ్ అలవాటు చేసుకోవచ్చు. ఇలాంటి ఏదైనా ఒక ఫిజికల్ ఎక్సర్సైజ్ అనేది మనకు daily forty five to sixty minutes compulsory మనం చేయాల్సిందే. మమ్మల్ని మనము అలాంటి వాటిని రోజు అలవాటు చేసుకున్నామని అంటే మనకు ఏదైతే ఉంటుంది ఆ ఫ్యాట్ బర్నింగ్లో చాలా హెల్ప్ఫుల్ ఉంటుంది. లేదంటే మనం అబ్డామినల్ ఫ్యాట్ని కరిగించలేము. మనకి కొన్ని అబ్డామినల్ ఎక్సర్సైజెస్ ఉంటాయి. మీరు యోగాసనాలు కానీ ఏదైనా చేసినప్పుడు కంపల్సరీ ఆ ఫ్యాట్ అబ్డామినల్ కరిగినంత కొన్ని ఎక్సర్సైజెస్ చేసుకున్నారంటే మజిల్స్లో ఉన్న ఫ్యాట్ అన్ని తక్కువ అయ్యి మనకు చాలా మంచిగా రిజల్ట్స్ అనేది వస్తుంది. అబ్డామినల్ ఫ్యాట్ అనేది మీకు ఒక రోజు రెండు రోజులు తగ్గదు. మీరు డయట్ ఎక్సర్సైజ్ రెగ్యులర్గా చేయాలి. సో వన్ మంత్లో మీరు బ్రేక్ తీసుకోకుండా only two days you can take break. మిగిలిన రోజు అన్ని ఆ డైలీ అలవాటు అనేది పెట్టుకోవాలి. సో వీకెండ్స్ వచ్చింది, నేను బయట వెళ్ళి తిన్నాను, సో ఏదో పార్టీస్ ఉంది, బర్త్డే ఉంది, వెళ్ళి తిన్నాను, ఇలాంటివి చేశారంటే అది బ్రేక్ త్రూ అవుతుంది. మళ్ళీ మీరు వెయిట్ లాస్ చేయడం కానీ పొట్ట కరిగించడం కానీ చాలా ఇబ్బందిగా ఉంటుంది. సో రెగ్యులర్ అనేది అది మీరు మెయింటైన్ చేయాల్సిందే. సో దీంతో పాటు మీరు కొన్ని హైడ్రేటెడ్ డ్రింక్స్ని అలవాటు చేసుకోవాలి. లైక్ ఇప్పుడు మనకు సినిమం డ్రింక్ తీసుకోవాలి, ధనియాల వాటరు, మెంతుల వాటరు ఇలాంటివి తీసుకోవడం వల్ల, జింజర్ టీ తీసుకోవడం వల్ల మన డైజెషన్ ఎన్హాన్స్ అవుతుంది. పెప్పర్ యాడ్ చేసుకోవడం మీ ఫుడ్లో, దాంట్లో మనకు ఫ్యాట్ అనేది కరిగిస్తుంది. సో ఇది అన్నీ మీరు యాడ్ చేసుకున్నారంటే మీకు చాలా మంచి రిజల్ట్స్ ఉంటుంది. Thank you.